శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రోజు చంద్రుడు సాయంత్రం 5:37 వరకు వృశ్చిక రాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత ధనుసు రాశి లోపల వెళ్ళబోతున్నాడు. నక్షత్రం కూడా ఈ రోజు సాయంత్రం వరకు జ్యేష్ఠ నక్షత్రం ఉండబోతుంది. దాని తర్వాత మూల నక్షత్రం మొదలవబోతుంది. చూసుకున్నట్లయితే అలాగే ఈరోజు శనివారం కాబట్టి కొన్ని విశేషమైన పరివర్తనలు కూడా అవ్వబోతున్నాయి. ఎందుకంటే ధనుసు రాశి లోపల చంద్రుడు వెళ్ళిన తర్వాత గోచరం లోపల ద్విస్వభావ రాశిలో కనుక మీరు చూసుకుంటే గ్రహాల సంబంధం ఎక్కువ కలుగుతుంది. ఇది కొన్ని రాశుల వారికి బాగుంటది, కొన్ని రాశుల వారికి బాగా అస్సలు ఉండదు. ఇప్పుడు ఎవరికి ఎలా ఉండబోతుంది చూసుకుందాం. ఎవరైతే ఈ రాశి ఫలాల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మీ రాశికి సంబంధించిన రాశి ఫలాలు మీరు తప్పకుండా తొందరగా చూడగలుగుతారు. ఇక ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వలేదో కుదిరినట్లయితే ఫాలో అవడానికి మీరు ప్రయత్నించండి. చూసుకున్నట్లయితే ఈరోజు మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారి కనుక చూసుకున్నట్లయితే బాగానే చెప్పుకోవచ్చు. కాస్త ఆర్థిక క్షేత్రాల లోపల కాస్త ఆకస్మికమైన పరివర్తన అయితే కనబడుతుంది. జాబ్ మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు కాస్త కొన్ని అవకాశాలు అయితే మీకు కనబడుతున్నాయి. కానీ తొందరపాటులో మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు ఎలాంటి రకమైన తొందరపాటు లోపల పరివర్తన అస్సలు చేయకండి. అంటే తొందరపాటులో మీరు ఎలాంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి, లేకపోతే ఇబ్బంది వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. సింహరాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే కుటుంబ పరంగా చిన్న చిన్న బాధ్యతలు ఈరోజు పెరగబోతున్నాయి. అలాగే ఈ రోజు కాస్త ఆరోగ్యం కూడా అంత సరిగ్గా కనిపించట్లేదు. కాస్త కఫ్ కి సంబంధించిన ప్రాబ్లం పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. ధనుసు రాశి వారికి ఈ రోజు కాస్త ఖర్చులు ఎక్కువ పెరగడం వల్ల ఏది అర్థం అవ్వట్లేదు మనం ఏ ప్రయత్నం చేస్తే ఎలా ముందుకు వెళ్తామని. కానీ మధ్యాహ్నం తర్వాత ఎప్పుడైతే చంద్రుడు కేతు నక్షత్రంలో వెళ్తాడో దాని తర్వాత కాస్త మీకు అంటే సాయంత్రం తర్వాత కొద్దిగా మీకు అనుకూలంగా ఉండే అవకాశం అయితే ఉండబోతుంది. కానీ మధ్యాహ్నం వరకు కాస్త మేష, సింహ, ధనుసు రాశి వారికి కాస్త ఒత్తిడి తప్పకుండా ఉండబోతుంది. ఈ రోజు ఈ రాశి వారు తప్పకుండా హనుమాన్ చాలీసా 9 సార్లు చదువుకోండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నైతే ఈ రోజు ఈ రాశుల వారికి పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ రోజు ఈ రాశుల వారు తొందరపాటు లోపల ఎలాంటి డాక్యుమెంట్ పైన సైన్ చేయకండి. బుధుడు నక్షత్రం లోపల చంద్రుడు ఉన్నాడు, అందులో వృశ్చిక రాశి ఉండబోతుంది కాబట్టి చంద్రుడు వృశ్చిక రాశి లోపల నీచ రాశి ఉంటాడు అని శనివారం రోజున ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేసినట్లయితే ఇబ్బందులు ఎక్కువగా పెరుగుతుంటుంటాయి. కాబట్టి ఎలాంటి డాక్యుమెంట్ పైన ఈ రోజు సైన్ అస్సలు చేయకండి, ఆ పని డిలే అవుతుంటుంది భవిష్యత్తులో.
అని ఇంకొక విషయం ఏంటంటే వృషభ, కన్య, మకర రాశి వారికి ఈరోజు ఆకస్మికంగా మీ జీవితం లోపల కొద్దిగా పాజిటివ్ అయితే జరిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అని ఏదైనా మార్పు కనుక మీరు చేసుకోవాలనుకుంటే అయితే తప్పకుండా చేసుకోగలుగుతారు. వృషభ రాశి అలాగే మకర రాశి వారికి ప్రేమ జీవితం లోపల ఈ రోజు అంత అనుకూలంగా కనిపించట్లేదు. కాస్త ప్రేమ జీవితం లోపల ఏదో చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఎక్కువ మీకు కనబడబోతున్నాయి. Take care. అని ఇంకొకటి ఏంటంటే ఈ రోజు మీ రహస్యాల గురించి ఎక్కడ అస్సలు చర్చ చేయకండి. అని ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు బయట అస్సలు చర్చ చేయకండి. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి పర్వాలేదు, బాగా చెప్పుకోవచ్చు. కేవలం వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి, అన్ని సరిగ్గా అవుతాయి. ఈ రోజు ఈ రాశి వారు కుదిరినట్లయితే ఉదయం నవగ్రహ స్తోత్రాన్ని 9 సార్లు చదువుకోండి, బాగుంటారు. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి బాగానే చెప్పుకోవచ్చు. కాస్త ఈ రోజు అష్టమాధిపతి అదే రకంగా పంచమాధిపతి నక్షత్రం లోపల చంద్రుడు ఉండడం వల్ల దశమ స్థానం లోపల బుద్ధి ఎక్కువగా ఉపయోగించే విషయాల లోపల కనుక మీరు పని చేస్తున్నట్లయితే, అంటే మీరు ఇలాంటి చోటు పని చేస్తున్నారు, అక్కడ మీ బుద్ధి మొత్తం ఉపయోగించాల్సి ఉన్నట్లయితే అది మీకోసం చాలా బాగుండబోతుంది. మీరు అనుకున్న పనులు కొద్దిగా ఈ రోజు ముందుకెళ్ళే అవకాశాలు ఉండబోతున్నాయి. అని ఈ రోజు మీరు ఏదైనా నిర్ణయం కనుక తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా తీసుకోగలుగుతారు. మీరు తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో తప్పకుండా పాజిటివ్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ఒక చిన్న ఇబ్బంది ఏదైనా ఉందా అంటే కుంభరాశి వారికి ఈ రోజు కాస్త కార్యక్షేత్రాల లోపల ఇబ్బంది కనబడుతుంది. కుంభరాశి వారికి కార్యక్షేత్రాల్లో అంటే ఏ చోటైతే మీరు పని చేస్తున్నారో ఆ చోటు కాస్త ఇబ్బంది కనబడుతుంది. ఎందుకంటే ఈ రోజు కాస్త కన్ఫ్యూజన్ మీకు ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి కాస్త ఏదైనా మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ సలహా తీసుకొని మీరు పరివర్తన చేసుకోండి, బాగుంటుంది. కానీ మిథున, తుల, కుంభరాశి వారికి అయితే ఈ రోజు బాగానే చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ రోజు ఏంటంటే కాస్త మీ తెలివితేటలు ఎక్కువగా ఈ రోజు పని చేయబోతున్నాయి. దాని అనుసారంగానే ఉండండి. మనసుకి ఈ రోజు అస్సలు పని చెప్పకండి. బుద్ధిని ఈ రోజు ఎక్కువగా ఉపయోగించండి, బాగుంటారు. మిథున, తుల, కుంభరాశి వారు కాస్త బుద్ధితో ఆలోచించండి, అన్ని పాజిటివ్ జరిగే అవకాశాలే కనబడుతున్నాయి. ఈ రోజు ఈ రాశుల వారు కుదిరినట్లయితే సాయంత్రం ప్రదోష సమయకాలం లోపల రావి చెట్టుకి ప్రత్యేకంగా ప్రదక్షిణలు చేయండి. ఛాయాదానం కూడా చేయడానికి మీరు ప్రయత్నించండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఈ రాశుల వారు కూడా బాగానే చెప్పుకోవచ్చు, పర్వాలేదు, బాగుండబోతుంది. కాస్త ఈ రోజు డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అనవసరమైన ఖర్చులే కనబడుతున్నాయి, పాజిటివ్ ఖర్చులు కనిపించట్లేవు, అనవసరమైన ఖర్చులు ఈ రోజు ఉండబోతున్నాయి. అండ్ అలాగే ఈ రోజు కర్కాటక రాశి వారికి ఏంటంటే కాస్త స్నేహితులతో పాటు కాస్త చిన్న చిన్న తగులు అయ్యే అవకాశం ఉండబోతుంది. బీ కేర్ఫుల్ గా ఉండడానికి మీరు ప్రయత్నించండి. వృశ్చిక రాశి వారికి ఓకే, పర్వాలేదు, బాగుంది. కాస్త ఫ్యామిలీ లోపల చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అవుతుంటాయి, ఇక దాని గురించి ఎక్కువ మీరు డిస్కస్ ఎక్కువ చేయకండి. మీ పని పట్ల మీరు ఫోకస్ కనుక సరిగ్గా ఉన్నట్లయితే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీన రాశి వారికి ఈరోజు పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. మీన రాశి వారికి ప్రత్యేకంగా ఈరోజు ట్రావెలింగ్ అయ్యే అవకాశం కనబడుతుంది. అని ఏదైనా ట్రావెలింగ్ కనుక చేయాల్సి వచ్చినట్లయితే కాస్త ఫస్ట్ మీ ఆరోగ్యం సరిగ్గా ఉందా చూసుకొని దాని తర్వాత మీరు ట్రావెలింగ్ చేయండి, బాగుంటారు. అని ఈరోజు ఖర్చులు అయితే ఎక్కువ కనబడుతున్నాయి కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారికి. ఈ రోజు ఈ రాశి వారు తప్పకుండా శివుడికి పంచామృతంతో అభిషేకం ఉదయం చేయండి. నవగ్రహ స్తోత్రాన్ని తప్పకుండా 9 సార్లు చదువుకోండి, బాగుంటారు. ఈ రోజు ప్రత్యేకంగా 4 చాలా మంచి రాశులు ఉండబోతున్నాయి అంటే వాళ్ళకి ఈ రోజు చాలా మంచి జరిగే అవకాశం ఎక్కువ ఉంది. ఒకటి అందులో మిథున రాశి ఒకటి ఉంది, కుంభరాశి ఒకటి ఉంది, కర్కటక రాశి ఒకటి ఉంది, ఇంకోటి చూసుకున్నట్లయితే వృషభ రాశి ఉంది. ఈ రాశుల వారికి ఈ రోజు చాలా బాగుండబోతుంది. బాగుండడం అంటే ప్రత్యేకంగా ఏంటంటే అనుకున్న పని లోపల కాస్త వేగం మీరు కనుక బుద్ధితో అనుకుని చేసినట్లయితే అదృష్టం ఈ రోజు మీకు సపోర్ట్ తప్పకుండా ఉండి తీరుద్ది. శ్రీమాత్రే నమః.